ఈరోజు పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామ్యాన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఏదైతే భారతదేశంలోనే విశాఖ కేంద్రంగా 25,000 కేజీలు మాదక ద్రవ్యాలు విశాఖ పోర్టు కేంద్రంగా కంటైనర్ టెర్మినల్లో పెద్ద ఎత్తున పట్టుబడ్డం అన్నది పెను సంచలనం. కంటైనరు SEKU 4375380 number గల కంటైనర్ ఏదైతే ఉందో బ్రెజిల్లో శాంటోస్ పోర్ట్ నుంచి జనవరి 14న బయలుదేరినటువంటి కంటైనర్ ఒక చైనా షిప్కి సంబంధించి దాంట్లో సంధ్యా ఆక్వా మినరల్స్ పేరుతో విశాఖకి సాక్షాత్తు ఈ నెల 16వ తారీఖున, అంటే ఎన్నికల సంఘం ఎన్నికల యొక్క షెడ్యూల్ని ప్రకటించిన రోజునాడే సాక్షాత్తు ఈ యొక్క కంటైనర్ ఇక్కడ దొరకడం, దాంట్లో 25,000 కేజీలు కొకైన్ కన్నా ప్రమాదకరమైనటువంటి ఆ యొక్క మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో సాక్షాత్తు సిబిఐ ఇంటర్పోల్ ద్వారాగా అవి పట్టుకోవడం, ఏదైనా శాంపిల్స్ ఏ శాంపిల్ కనుక పాజిటివ్ వస్తే అది కొకైన్, బి శాంపిల్ కనుక పాజిటివ్ వస్తే దానికన్నా ప్రమాదకరమైనటువంటి మాదక ద్రవ్యం అనేటువంటి ఒక ల్యాబ్ టెస్టులకి పంపించేటువంటి కార్యక్రమం చేశారు. రెండు టెస్టుల్లోనే పాజిటివ్ అని చెప్పి వచ్చాయని చెప్పి సాక్షాత్తు సిబిఐ అధికారులు నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ యొక్క సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఈ మాదక ద్రవ్యాలు విశాఖ కేంద్రంగా కంటైనర్ టెర్మినల్లో ఇక్కడ పట్టుబడ్డం అనేది ఎన్నికల నియమావళి ప్రకటించిన రోజునాడే ఇంత పెద్ద డంప్ అన్నది భారతదేశంలోనే ప్రప్రథమం.